నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఇప్పుడు ఈ డిసెంబర్ నెలలో మీన రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. కాకపోతే కొంచెం ఏలినాటి శని వల్ల వీళ్ళు మామూలుగా అపార్థాల పాలైపోతారు, బెట్టింగ్లు కాస్తారు, ఓడిపోతారు, ఏ అందరికీ హెల్పింగ్లు చేస్తారు, మోసపోతారు, ప్రేమిస్తారు, మోసపోతారు, అన్నీ మోసపడాలి అన్నమాట. మరి వీళ్ళు మోసం చేయరా అండి అని నువ్వు అడగొచ్చు. వీళ్ళు మా ప్రతి మనిషి అన్న తర్వాత అన్ని రాసుల వాళ్ళు మోసాలు చేస్తారులే, కానీ చిన్న చిన్న మోసాలు చేస్తారు వీళ్ళు.
నా
కాబట్టి వృత్తి వ్యాపారం అంటే పని బద్ధకం ఇలాంటివి కాకుండా పనిలో వచ్చేటటువంటిది ఈ యొక్క వీళ్ళ రసికులు అనమాట వీళ్ళు మీనరాశి వాళ్ళు. కాబట్టి అమ్మాయిల దగ్గరకు వచ్చేసరికి అబద్ధాలు చెప్పడం, ట్రాప్ చేసేయడం, మోసాలు చేసుకోవడం, ఇలాగా సంపాదించిందంతా ఈ రకంగా ఖర్చు పెట్టుకుంటారనమాట. సో ఇది శుక్రు యొక్క ప్రభావం. అందులో శుక్రుడు అధిపతి రాశి కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇది ఒకటి కంట్రోల్ చేసుకోవాలి వీళ్ళు. భార్యాభర్తల మధ్య ఈ యొక్క అనురాగం అనేటటువంటిది ఉంటుంది. దానివల్ల పాపం సప్తమంలో కేతుగ్రహ ప్రభావం వల్ల భార్యకి అనారోగ్యం వస్తుందేమో అని చెప్పి చెప్పి పాపం భయపడతారు. వీళ్ళ భయం అనారోగ్యం, భార్యకి అనారోగ్యం వస్తుందనా లేకపోతే కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకెళ్తే పెద్ద బిల్లు వేస్తుందన్నా అన్నది హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. డబ్బుల కోసం వీళ్ళేమీ ఇబ్బంది పడరు, వెనకంజ వేయరు.
ఓకే
ఎంత బిల్లు వచ్చినా సరే కంపెనీ అయినా కట్టేస్తుంది, లేకపోతే వీళ్ళు అప్పులు చేసైనా కట్టేసే దమ్ము ఈ మీన రాశి వాళ్ళకు ఉంటుంది.
ఉంటుంది.
కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో జీతభత్యాలు సేమ్ పెరుగుతాయి, నో ప్రాబ్లం. ప్రమోషన్స్ వస్తాయి. అండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నటువంటి వాళ్ళని హెడ్ క్వార్టర్స్ వీళ్ళని పిలుస్తాయి. వాళ్ళు పిలవకపోయినా పర్లేదు మేమే వచ్చేస్తామంటారు. జాయింట్గా భార్యాభర్తల మధ్య జాయింట్ ఫ్యామిలీలో తల్లిదండ్రులతో ఉన్నటువంటి వాళ్ళు మరి మేము సపరేట్ వెళ్ళిపోతాం, మేము సపరేట్ వెళ్ళిపోతాం అనేటటువంటి ఆలోచనలు ఇతరులు చెప్పడం వల్ల వాళ్ళకి ఆ ఐడియా వస్తుంది, కానీ వెళ్ళలేరు. కాబట్టి అత్తగా అత్తగారుల్ని మామగారుల్ని బ్రహ్మాండంగా చూసుకుంటుంది కోడలు. భర్తను వదిలిపడేసి అత్తగారితో కలిపి షాపింగ్ వెళ్ళిపోతుంది అనమాట. అంత అన్యోన్యంగా అత్త కోడలు ఈ మీన రాశిలో మాత్రమే ఉంటారు, మిగతా రాశుల్లో ఉండరు. కాబట్టి ఈ యొక్క చదువు విషయంలో స్టూడెంట్స్ వాళ్ళు చదవరు అసలు. Enjoyment, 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 chatting, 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 phone calls, phone calls, phone కాల్స్లో ఉంటారు.
okay.
దీనివల్ల వీళ్ళు ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వాళ్ళ దగ్గర పెట్టుకుని స్టూడెంట్స్ కనుక చదివినట్లయితే వీళ్ళ లైఫ్లో బ్రహ్మాండంగా సెటిల్ అవుతారు.
అయితే అంటే వీళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయంటారా ఈ రాశి వారికి సంబంధించి?
ఉంటుంది. ఆరోగ్య సమస్యలు, చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి, సోరియాసిస్ సంబంధించినటువంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్ళకి ఇండైజెషన్ ప్రాబ్లం, ఎందుకనంటే టైంకి తినరు వీళ్ళు, అందువలన దానికి కూడా వీళ్ళకి ఇండైజెషన్ ప్రాబ్లం, అల్సర్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. తేన్పుల రోగం, దీని నుంచి జా కనుక జాగ్రత్త మెడికేషన్ తీసుకొని మంచి న్యూట్రిషియస్ ఫుడ్ కనుక, ఫుడ్ సప్లిమెంట్స్ కనుక తీసుకున్నట్లయితే ప్రాబ్లం నుంచి బయటకు వచ్చేస్తారు.
అయితే అండి ఈ రాశి వారికి సంబంధించి అసలు ఎలాంటి విషయాల్లో జాగ్రత్త వహిస్తే మంచిదంటారు?
ఈ రాశివారు ఇతరులతో మాట్లాడినప్పుడు జాగ్రత్తగా మాట్లాడడము, ఇతరులకు అప్పిచ్చేటప్పుడు వీళ్ళకి నిజమైనటువంటి వాళ్ళకి మనం ఇస్తున్నాము అనేటటువంటి అది వాకప్ చేసుకొని ఇస్తే మంచిది. అలాగే భార్యతో అన్నీ కూడా షేర్ చేసుకొని ఉంటారు. భార్యకి గతంలో వీళ్ళ గత హిస్టరీలు కూడా చెప్తారు. ఇందిరాగాంధీ లెవెల్లో వీళ్ళంతా కూడా మరి నేషనల్ లీడర్స్ అనుకుంటారో మరి ఏదో అలా చెప్పుకోకూడదు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు secret should be there in every private life.
హ్మ్. హ్మ్.
So ఇది పెద్దల అనుభవంతో చెప్తారు. అబ్బాయి మేము చాలా నిజాయితీ పరులమండి అని చెప్పుకుంటే పెళ్ళాం విడాకులు ఇస్తుంది.
హ్మ్.
కాబట్టి ఈ రకంగా వీళ్ళు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాల్సినటువంటి బాధ్యత కనుక ఉన్నట్లయితే ఈ మీన రాశి వాళ్ళు ఏలినాటి శని సమయం కాబట్టి ఉత్తప్పుడు చెప్పుకున్నా పర్వాలేదు. ఏలినాటి సమయం సమయంలో రామ అంటేనే బూతుల కింద ఉంటుంది. ఇంకా వీళ్ళు మామూలుగా చెప్తే ఇంకా అపార్థం చేసేసుకుంటారు వాళ్ళు.
హ్మ్. అయితే అండి వీళ్ళు ఎలాంటి పరిహారం చేస్తే మంచిదంటారు?
వీళ్ళు ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా.
హ్మ్.
అలాగే ఈ యొక్క రాశి వారికి ఆంజనేయ స్వామి వారి యొక్క పాదాలకి పూజ చేసుకోవాలా, తమలపాకు దండ వేసుకోవాలా, వడమాల శనివారం నాడు వేసుకోవాలా, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయాలా. మినిమం యాభై నాలుగు ప్రదక్షిణలైనా కూడా శనివారం నాడు కంపల్సరీ చేయాలా. ఇక రోజు అన్ని చేయడం కుదరదు కాబట్టి వీళ్ళు కనీసం రోజుకో పదకొండో ఇరవై ఒకటి ప్రదక్షిణలు చేయడం అనేటటువంటి జరగాలి. అలాగే శనివారం నాడు ఓం శనైశ్చరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో వీళ్ళు నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే బాగుంటుంది. ఆ తర్వాత రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలా.
హ్మ్.
రావి చెట్టుకి కనీసం మినిమం ఎనిమిది బకెట్ల నీళ్లు వెయ్యాలా. ఆ రావి చెట్టు ఆకు కింద పడిపోతే చెట్టు నుంచి ఎలాగో కోయలేరు కాబట్టి క్రింద ఆకు పారిజాత పుష్పాలు ఒకటి రావి ఆకులు ఒకటి కోయకూడదు.
హ్మ్.
ఆ రావి చెట్టు కింద పడిపోయినటువంటి ఆకు నేరుకొని శ్రీరామ అని రాసి అది తీసుకొచ్చి శివ శివుడికి మనం అభిషేకం చేసిన తర్వాత శివుడికి శివలింగం మీద పెట్టాలి.
హ్మ్.
ఈ విధంగా ఈ యొక్క పేదవాళ్ళకి సేవలు చేసుకోవాలా. చీమలకి, కుక్కలకి, పిల్లులకి వీళ్ళకి నైవేద్యాలు అవన్నీ కూడా అంటే దానాలు అవన్నీ కూడా చేసుకుంటే బాగుంటుంది. అన్న అన్నం అది పెట్టి ఇలా జంతు ప్రేమికులైతే బాగుంటుంది.
మంచి పరిహారం తెలియజేస్తారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మ.